కథ. ఒక చిన్న తులసి తోటలో మొదలై, శ్రీమన్నారాయణుడిలో లయమైన ఒక పరమ భక్తురాలి కథ. ఆమె పేరు గోదాదేవి, మనకు ఆండాళ్‌గా ప్రసిద్ధి. శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో విష్ణుచిత్తుడు అనే మహాభక్తుడు ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి పుష్పమాలలు సమర్పించేవాడు. ఒకరోజు తులసి తోటలో చిన్న అమ్మాయిని కనుగొన్నాడు. ఆమెను దత్తత తీసుకుని గోదాని పేరు పెట్టాడు. ఆదా చిన్ననాటి నుంచే శ్రీకృష్ణుడిని తన ప్రాణంగా ప్రేమించింది. తండ్రి కృష్ణుడికి సమర్పించే పుష్పమాలను ముందుగా తానే ధరించి, “నాకు నచ్చితేనే కృష్ణుడికి నచ్చుతుంది” అని అనుకునేది. విష్ణుచిత్తుడు బాధపడ్డాడు. కానీ అదే రాత్రి శ్రీకృష్ణుడు స్వప్నంలో దర్శనమిచ్చి అన్నాడు: “గోదా ధరించిన మాలలే నాకు అత్యంత ప్రియమైనవి.” అప్పటి నుంచి ఆమెను ఆండాళని పిలిచారు, భగవంతుడినే గెలిచిన భక్తురాలు. మార్గళి నెలలో ఆండాళ్ శ్రీకృష్ణుడిని చేరాలనే తపనతో తిరుపావైను రచించింది. ఆమె మాటల్లో భక్తి ఉంది, ప్రేమ ఉంది, వేదార్థం ఉంది. ఆండాళ్ లోక వివాహాన్ని అంగీకరించలేదు.
ఆమె కోరిక ఒక్కటే, శ్రీరంగనాథునిలో లయమవ్వాలి. శ్రీరంగంలో శ్రీరంగనాథుని ముందు నిల్చుని ప్రార్థన చేసిన క్షణంలోనే ఆమె భగవంతుడిలో లయమైంది. ఆండాళ్ జీవితం మనకు చెప్పేది ఒక్కటే: ప్రేమతో చేసిన భక్తి దేవుడిని కూడా బంధిస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకితే, లైక్ చేయండి, షేర్ చేయండి. భక్తి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.